I've got an itch I can't scratch, I'm missing a piece that completes a whole part of me, an open wound scar to see. Everybody come here, gather round. Welcome to the freak show, the best in town. What the hell's wrong with me? I don't get along with anybody, honestly. I've been living in my own head constantly, thoughts jumbled round, think I need a new lobotomy. Wait, all these thoughts are too negative. I don't wanna get lost in the sedative. Gotta show 'em what I got, I'm competitive. You know I'm about to go off, I won't let 'em win, I'll take a stab. I wanna chase a bag, I wanna weigh, I could change all the things I lack. I gotta face the facts, I got a taste in that. Got me obsessed with the rest, I got an itch to scratch. I'll give up everything if I could see my dreams. I'll make things right, 'cause I'll do anything to make what I want a reality. Don't let go. Don't let go. I'll make things right, 'cause I'll do anything to make what I want a reality.
I just wanna find a way out, sick of the venom in my brain. Running from the past, wanna escape my pain. I just wanna be a better person, I deserve this, I just wanna break these chains. Always destined for greatness, true to myself, I never fake it. Seen too many once, I just so they get famous. And when I say the truth, most really can't take it. In spite of everything I've been through, I'm a
పేలుడు జరిగిందని నగర ప్రజానీకంతో పాటు పోలీసు వర్గాలు కూడా అనుమానాలు వ్యక్తమయ్యాయి. కానీ ఆ ప్రమాదం కేవలం గ్యాస్ లీక్ వల్ల జరిగిందని పోలీసు వర్గాలు నిర్ధారణకు వచ్చాయి. గుంటూరులో ఒక్కసారిగా భారీ పేలుడు జరగడంతో సమీప ప్రాంతాల ప్రజలు కూడా ఒక్కసారిగా భయం కంపితులయ్యారు. అయితే దీని వెనక ఏమన్నా శక్తులు పనిచేసాయనే అంశాల మీద పోలీసు వర్గాలు కూడా ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టి జల్లెడ పట్టాయి. అసలు ఈ ఇంటికి సంబంధం ఎక్కడన్నా లింకులు ఉన్నాయా అనే అంశాలపై పోలీసులు ఆరా తీశారు. ఎక్కడ కూడా ఎవరైతే గాయపడ్డారో ఆ గాయపడ్డ కుటుంబానికి ఇతర శక్తులకు మధ్య ఎలాంటి లింకు లేదనేది పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చారు. ఇది కేవలం గ్యాస్ లీక్ వల్ల మాత్రమే జరిగిందనేది పోలీసుల అభిప్రాయం కూడా. అయితే ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు, ఒక భారీ పేలుడు జరిగినప్పుడు పోలీసుల నిఘా అనేది ఎలా ఉంటుందంటే, పైన ఎగిరే పక్షి నీడ కూడా పోలీసులు నిఘా ఏర్పాటు చేస్తారు. అంతటి లోతైన దర్యాప్తు జరుగుతుంది పోలీసుల దర్యాప్తు అనేది. ఇక్కడ జరిగిన దర్యాప్తులో చాలామంది పోలీసులు మఫ్టీలో వచ్చి ఈ ఇంటిని మొత్తం కూడా జల్లెడబట్టి ఎలాంటి సంబంధాలు ఉన్నాయా, అసలు వీళ్ళతో బయట ప్రపంచానికి ఏదైనా లింకులు ఉన్నాయా అనే అంశాల మీద కూడా ఆరా తీశారు. మొత్తం మీద చూస్తే ఎక్కడ కూడా వారి ప్రమేయం కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క హస్తం ఎక్కడ కూడా లేదనేది స్పష్టమైంది. అక్కడ కేవలం గ్యాస్ లీక్ జరగడం వల్ల, అది ఒక్కసారిగా పంపు ఎక్కువగా ఫోక్ ఫోక్స్ ఫోర్స్గా వెళ్ళటం వల్ల ఆ రేకుల్లో బాగా డ్యామేజ్ అయింది. ఆ రేకుల డబ్బా నుంచి వచ్చిన నిప్పు రవ్వలు వీళ్ళ మీద బాధితులు ఎవరైతే ఇంట్లో నివాసం ఉంటున్నారో గన్షేద మస్తాని మీద మీద పడటం వల్ల తీవ్రంగా గాయపడ్డారు. ఆ గాయపడిన వారు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారికి మెరుగైన సేవలు ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు కూడా అందిస్తున్నారు. ప్రస్తుతం వారి పరిస్థితికి ఎలాంటి ఆందోళనకరం లేదని వైద్యులు చెప్తున్నారు. అదేవిధంగా కేవలం గ్యాస్ లీక్ వల్ల మాత్రమే జరిగిందని స్పష్టంగా పోలీసులు నిర్ధారణకు వచ్చారు.